1,10,000 రూపాయలు మేనేజింగ్ పార్ట్నర్ పోట్ల రాధాకృష్ణమూర్తి గారు, బచ్చన్ నాగేశ్వరరావు గారు 1,10,000 రూపాయల మొత్తంతో ఈ లైటింగ్ ఏర్పాటు చేశారు పోటీలు నిర్వహించుకోవడానికి. వారికి కూడా ధన్యవాదములు.
హలో
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని వాసిరెడ్డి లింగమూర్తి గారు, 32వ వార్డు కౌన్సిలర్ గారు, వినుకొండ. రెండవ బహుమతి 70,000 రూపాయల మొత్తాన్ని ముప్పాళ్ల చెన్నయ్య గారి జ్ఞాపకార్థం జ్ఞానేశ్వరరావు గారు, ఏజేపీ వినుకొండ. మూడవ బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని ఎండ్లూరి నాయుడమ్మ గారి జ్ఞాపకార్థం శేషగిరిరావు గారు, గీతాంజలి స్కూల్ వినుకొండ వారు. నాలుగో బహుమతి 50,000 రూపాయలు శ్రీ పోకా రుద్రమదేవి వారి జ్ఞాపకార్థం వారి కుమారులు పోకా అనంతబాబు గారు, అజయ్ బాబు గారు, జంగాలపల్లి. శ్రీ కామని శ్రీనివాసరావు గారు, కొత్త చెరుకుంపాలెం సాయిబాబా కర్రెలర్తి వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని జైతీ హాస్పిటల్స్ వినుకొండ డాక్టర్ కాకాని వెంకట సురేందర్ గారు, ఎండి జనరల్ వారు. ఆరో బహుమతి 30,000 రూపాయలు కంచర్ల ఆదిశేషయ్య గారు, శివలింగ ప్రసాద్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రాంబాబు గారు, కిరణ్ బాబు గారు, ఆదిబాబు గారు. ఏడవ బహుమతి 20,000 రూపాయలు వంకాయలపాటి పేరయ్య గారు, మాజీ సర్పంచ్ పాతనాయకిరెడ్డిపల్లి వారు. ఎనిమిదవ బహుమతి 15,000 రూపాయలు గురిజాల ఆదినారాయణ గారు, ఏ కొత్తపాలెం.
3724 నడుస్తుంది.
తొమ్మిదవ బహుమతి 10,000 రూపాయలు పాశం నాగమల్లేశ్వరరావు గారు, RMP Jangalapalli, RMP doctors union అధ్యక్షులు, బీసీ సంఘం పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు.
2724, 2700 రాదు కదా.
బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం.
హలో 3324 నడుస్తుంది ఇప్పుడు.
సీనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 1,25,000 రూపాయల మొత్తాన్ని జీవి ఆంజనేయులు గారు, గౌరవ శాసనసభ్యులు వినుకొండ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ విప్.
3524. అదే అదే వీడియోలో పెట్టా, వీడియోలో పెట్టాను.
రెండవ బహుమతి వారు బహుకరిస్తున్నారు.
ఏమండి లైవ్ బాగుందా బఫర్ అవుతుందండి?
రెండవ బహుమతి 1,00,000 రూపాయల మొత్తాన్ని జీవి ఆంజనేయులు గారే, గౌరవ శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ విప్ గారు.
ఒకసారి చెక్ చేసి చెప్పరా. లైవ్ ఓకేనా? ఐడి అంటే 4G balance.
మూడవ బహుమతి 75,000 రూపాయల మొత్తాన్ని కూడా జీవి Anjaneyulu గారు, గౌరవ శాసనసభ్యులు వినుకొండ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ విప్ వారే బహుకరిస్తున్నారు.
Hello, ID అంటే 4G balance అయ్యాను.
నాలుగో బహుమతి 65,000 రూపాయల మొత్తాన్ని మురళీకృష్ణ గొర్రెల మండి cooperative society limited Vinukonda ఐదో బహుమతి వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 55,000 రూపాయలు మాజినేని వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం ఆంజనేయులు గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, వినుకొండ సర్పంచ్ ఏనుగుపాలెం వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 45,000 రూపాయలు లగడపాటి వెంకయ్యమ్మ గారి జ్ఞాపకార్థం వెంకట్రావు గారు, మాజీ టీఎల్టీఏ చైర్మన్ గారు, కుటుంబ సభ్యులు వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి 35,000 రూపాయలు గాడిపర్తి కోటయ్య గారి జ్ఞాపకార్థం గాడిపర్తి కొండల గారు, శ్రీనివాసరావు గారు. ఎనిమిదవ బహుమతి 25,000 రూపాయలు జడ్డా సుబ్బులు గారు, రామయ్య గారు, జడ్పీటీసీ నూజెండ్ల, అప్పూరి ప్రకాష్ గారు, గుండేపల్లి వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని మాదాల శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి సోదరులు మాదాల చిరంజీవి గారు బహుకరిస్తున్నారు. పదవ బహుమతి 15,000 రూపాయలు గంగినేని రాఘవరావు గారు, డీసీ చైర్మన్ త్రిపురాపురం వారు బహుకరిస్తున్నారు. మేజర్ ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా కోకా సుబ్బారావు గారిని ఆహ్వానిస్తున్నాము. జంగాలపల్లి సర్పంచ్ గారు కూచిపూడి చిన్న వెంకటేశ్వర్లు గారిని ఆహ్వానిస్తున్నాము.
అదేంది
ఆ చివరి చివరి గొలుసులు తగిలిస్తుంటారు తోలు తోలేది ఇద్దరు అయితే
రాబోతాయా?
ఒక్క బాగులు ఉరుకుతాయి. ఆ చివరిని మొదలు పెడితే ఈ చివరి, ఈ చివరిని మొదలు పెడతారు.
పావులూరు సుబ్బారావు గారిని ఆహ్వానిస్తున్నాము.
ఏంది ఇట్ట అనుకుంటా ఆయనే కదా, ఇట్ట అనుకుంటా పోయినా
వాడు భార్య
వాడి కూతురు వాడి భార్య వాళ్ళ చుట్టాలు రేడా
మోజాల దగ్గర, మోజాల దగ్గర
తోలుతాడు బాగానే. ఏడు కానీ మొన్న పొట్లపాటులో కానీ లాగి ఏ ఆయన వస్తున్నాడు ఓటు మనం.
ఆయన వచ్చేది లేయం.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏంటి బ్రో ఏం పెట్టావు? చూడలేదు బ్రో, దేంట్లో పెట్టావు?
ఈ జత ప్రదర్శన తదుపరి 11వ జతగా RR bulls D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి.
250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
హలో
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా, బాబన్నా,
8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
నాకు 200 డబ్బులు ఇవ్వన్నా, నీకు ఇప్పుడే ఫోన్పే చేస్తున్నాను. ఫోన్పే చేస్తున్నాను, కొద్దిగా డబ్బులు ఇవ్వా
11వ జతగా ఆర్ఆర్ బుల్స్ జి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
అన్నా. ఇప్పుడు కొడతానన్న, ఇయ్యన్నా కొడుతున్నాను. ఇయ్యన్నా కొద్దిగా, ఇయ్యన్నా చూసి ఇంట్లో ఉంటే చూసి ఇయ్యన్నా. నీ పక్కనే ఉందిలే, నాకు అర్థమైందిలే, కానీ ఇయ్యన్న కొద్దిగా కొడుతున్నాను. ఇయ్యన్న కొద్దిగా కొడుతున్నాను.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో బస్వా
చేశాను, ఇప్పుడు ఇస్తానన్నాడు. చేశాను. ఓ ఏంది ఇది? ఛే.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రేపు ఉంది బ్రో, రేపు సీనియర్
ఏం కాదు కట్టేయండి
డ్రా వెనకాల పెడతాను అవి స్లిప్లు అవన్నీ.
ఇవ్వాలి అయిపోయింది. అయిపోయింది కానీ
లైవ్ ఓకేనా ఫ్రెండ్స్? క్లారిటీ ఓకేనా? వంశీరెడ్డి బ్రో హాయ్, వచ్చా వంశీరెడ్డి బ్రో?
కట్టే కట్టే బరే
ఆర్కే బుల్స్ అయిపోయినాయండి, ఫోర్త్ మార్నింగ్ అయిపోయినాయి.
నా.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మ
చెప్తానండి. బాయ్.
ప్రదర్శనలో ఉన్నాయి. 11వ జతగా RR bulls D Rohan Babu.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓకే బ్రో, సిగ్నల్స్ డ్రాప్ అయిపోతున్నాయి బ్రో. ఐడియా సిమ్ కూడా మార్చాను ఇప్పుడు. ఇప్పుడు దాకా జియో సిమ్ ఉంచాను, ఇప్పుడు ఐడియా సిమ్ కూడా వేసాను. డ్రాప్ అయిపోతున్నాయి. ఈసారి క్వాలిటీ తగ్గించి పెడతాను.
ప్రస్తుతానికి 9వ స్థానంలో కొనసాగుతున్నాయి.
సిగ్నల్స్ అసలు డ్రాప్ అయిపోతున్నాయండి. ఏ సిమ్ పెట్టినా కానీ అలాగే డ్రాప్ అవుతుంది.
11వ జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, సామ్రాట్ బస్వా రావాలి మీ జత.
ఈసారి ఎయిర్టెల్ కూడా వేస్తానండి. ఎయిర్టెల్ కూడా వేసి చెక్ చేస్తాను ఇప్పుడు నెక్స్ట్ లైవ్కి. ఆర్ఆర్ బుల్స్కి అన్ని వైఫైలు ఆన్ చేసి పెట్టి చెక్ చేస్తాను. లైవ్ ఈసారి కట్ అవ్వనివ్వను. ఆర్కే బుల్స్ వాళ్ళు ఉన్నారండి ఫస్ట్. హలో, ఇది కూడా పడిపోతుంది, రెండు పడిపోతున్నాయి. 1900, 2113. 4G ఉంది. నువ్వు 4G balance ఎందుకు చేసినా మొన్న ఆ రోజు 5Gగా తీసుకుంది ఐడియా.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం,
లేదంటే ఒక పని చేయి,
చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జియోకి మారుస్తావా? మారుస్తాను.
10 నిమిషములో ఉన్నది.
నేను 150కి పోతాను ఈసారి. ప్లేస్ మారుతాను లేడా దాన్ని జియోకే చేయి. హలో, జియోకే. ఆర్కే బుల్స్ కంప్లీట్ అయినాయండి. ఫస్ట్ ఆర్కే వాళ్ళు ఉన్నారు.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, సామ్రాట్ బస్వా మీ జత రెడీగా ఉండాలి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి 9వ స్థానంలో కొనసాగుతున్న, 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. సామ్రాట్ బస్వా మీ జత రావాలి. ఆ తదుపరి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో, శ్రీ కృష్ణవేణిమ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre, LM Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సింగం సింగమలై మీ జత రెడీగా ఉండాలి.
మొత్తం 12 జతలండి.
నాగులపాటి కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర్లు గారు, జంగాలపల్లి వారు ఈ జత యజమానికి 2000 రూపాయలు స్పెషల్ బహుమతిని బహుకరిస్తున్నారు. మాజీ సర్పంచ్ గారు. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు రావాలి మీ జత.
గోపాల్ పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషముల ఉన్నది. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి 9వ స్థానంలో కొనసాగుతున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏం బ్రహ్మయ్య బాబా ఏంటి ఇంకా వదిలేసావా? ఓకే, ఇంకా 5 నిమిషాలు ఉండగా వదిలేసాడు ఆయన. 9వ స్థానంలో కొనసాగుతూ గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 1250 అడుగులు దూరాన్ని లాగి 9వ స్థానంలో కొనసాగుతున్నాయి. 2000 రూపాయల కన్సలేషన్ బహుమతి, స్పెషల్ బహుమతిని నాగులపాటి కోటయ్య గారి కుమారుడు వెంకటేశ్వర్లు గారు, జంగాలపల్లి మాజీ సర్పంచ్ గారు 2000 రూపాయలు బహుకరిస్తున్నారు. శ్రీను ఇట్రాయ్య.
హలో, గురప్పనాయుడుపాలెం హరిదాస్ 500 రూపాయలు.
హలో,
బొల్లాపల్లి సామ్రాజ్యం ఏడుకొండల గారు 1000 రూపాయలు. వారి యొక్క ప్రదర్శన తిలకించి ఉత్సాహవంతులై వారు అందజేశారు.
జియోకే పెడతాను. ఇందాక వేసా, ఇందాకే
మొత్తం 3500 రూపాయలు.
చేస్తాను, మారుతాను ఈసారి.
రా బాబాయ్ ముందుకు రా.
ఐడియానే ఉంది. ఐడియా స్టేజ్కి వెళ్ళి పెట్టుకున్నాము, 4000 వస్తుంది. ఆపోజిట్కి తిప్పితే
పెదకంచెర్ల కొండలు గారు ఎంపీటీసీ గారు 1000 రూపాయలు అందజేశారు. ఓకే, కొట్టే.
సరే సరే.
ఓకే, పని పని జత వచ్చి రెడీగా ఉన్నాయి. గేట్ దగ్గర టైం అవుతుంది. గరిడి శ్రీను 500 రూపాయలు. గవిడి శ్రీను గారు.